రైట్ గా డీటెయిల్స్ వచ్చేసి మా మరో ప్రతినిధి ఒంగోలు నుంచి సుధాకర్ లైవ్ లో పూర్తి అప్డేట్స్ అందిస్తారు. రైట్ సుధాకర్.
ప్రకాశం జిల్లాలో తాజా ప్రకటించిన వైసీపీ లిస్టులో ప్రధానంగా గిద్దలూరు నియోజకవర్గంతో పాటు మార్కాపురం నియోజకవర్గ అభ్యర్థులను ప్రకటించింది. అయితే గిద్దలూరు ఎంఏ సిట్టింగ్ ఎమ్మెల్యేను మార్కాపురం పంపించిన అధిష్టానం మార్కాపురంలో సిట్టింగ్ ఉన్న ఎమ్మెల్యేను గిద్దలూరు పంపించింది. ఈ నేపథ్యంలోని జిల్లా రాజకీయాలతో ప్రస్తుతం అయితే ఎలా నడుస్తాయి అనేది ప్రస్తుతం ప్రధానంగా చర్చనీయాంశంగా మారింది. ప్రధానంగా ఇప్పటి వరకు అయితే ఏదైతే మొదటి విడతలో పాటు రెండో విడతలో పాటు ఏదైతే ప్రధానంగా ఉండే ఇప్పటి వరకు ఆరు నియోజకవర్గాలను వైసీపీ అధిష్టానం ఖరారు చేసిన నేపథ్యంలో తాజాగా మరో రెండు ఆ నియోజకవర్గాలకు సంబంధించి అభ్యర్థులను ఖరారు చేసింది. అయితే ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం గిద్దలూరు మార్కాపురం వ్యవహారం మాత్రం ప్రస్తుతం మాత్రం జిల్లా రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారుతుంది. ప్రధానంగా ఏదైతే ఇటు గిద్దలూరు నియోజకవర్గంతో పాటు మార్కాపురం నియోజకవర్గంలో ఇటు స్థానిక సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఒకరిపై ఒకరు ఏదైతే స్థానికేతరులుగా భావిస్తూ ఒకరికి ఒకరికి టికెట్ ఇవ్వాలంటే మరొకరికి టికెట్ స్థానిక లోకల్ కాకుండా మరొకరికి టికెట్ ఇవ్వాలంటే ఇప్పటికే ఆయా వారికి సంబంధించిన క్యాడరు ఆ ఇప్పటికే అధిష్టానాన్ని కోరుతున్న నేపథ్యంలో ఇప్పటికి ప్రస్తుతం అయితే గిద్దలూరు నియోజకవర్గం మాత్రం మార్కాపురం నియోజకవర్గం సంబంధించి పూర్తిగా క్లారిటీ వచ్చేసిందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా గిద్దలూరు నియోజకవర్గంలో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేతలు ఇప్పటికే రాంబాబుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మార్కాపురం ఆ గిద్దలూరు టికెట్ అన్నబాబు రాంబాబు ప్రకటించదని గతంలో ప్రకటన చేశారు. అయితే ఈ నేపథ్యంలో మొన్న ఇటీవల కాలంలో వచ్చే ఎన్నికల్లో తను ఎన్నికల్లో బరిలో నిలబట్టలేదంటూ అన్నా రాంబాబు తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఈ క్రమంలోనే అన్నా రాంబాబు రాజకీయాల్లో నేను ఉండనని చెప్పేసి పూర్తిగా క్లారిటీ ఇచ్చినప్పటికీ ఏదైతే తన కుమారుడు ఒత్తిడితో మళ్ళా రాంబాబు ఆ రాజకీయాల్లోకి వచ్చినట్టు తెలుస్తుంది. అయితే అన్నా రాంబాబు మాత్రం గిద్దలూరులో ఏదైతే అసమ్మతి నెలకొన్న నేపథ్యంలో తనకు అక్కడ అన్నా రాంబాబు కనుక అక్కడ టికెట్ ఇస్తే రెడ్డి సామాజిక వర్గానికి ఆ నేతలు పూర్తిగా అన్నా రాంబాబు వ్యతిరేకంగా పనిచేస్తారని ఆ నేపథ్యంలోనే అన్నా రాంబాబు మాత్రం మార్కాపురంకి ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే మరోవైపు మార్కాపురం నియోజకవర్గంలో కూడా మార్కాపురం సిట్టింగ్ ఎమ్మెల్యే కుందూరు నాగార్జున రెడ్డి విషయంలో కుటుంబంపై ఇప్పటికే అనే అనేక ఆరోపణలు వచ్చినాయి. ఈ క్రమంలోనే ఆ భూతగా భూ ఆక్రమణల విషయంతో పాటు నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి విషయంలో మార్కాపురం ఎంఏ సిట్టింగ్ ఎమ్మెల్యే కందులు నాగ కుందూరు నాగార్జున రెడ్డికి ప్రజా వ్యతిరేకత ఉందని ఐప్యాక్ సర్వే టీమ్ లో కూడా ఇదే అంశం తేట తెల్లమైందని చెప్పి ప్రస్తుతం అయితే కుందూరు నాగార్జున రెడ్డిని గిద్దలూరు పంపించారు. అయితే స్థానికలు స్థానికేతరుల మధ్య నడుస్తున్న ఆ ఈ ప్రస్తుతం రాజకీయ నేపథ్యంలో ఇటు అన్నారాంబాబు విషయంలో మార్కాపురం నియోజకవర్గ నేతలు ఎలా వ్యవహరిస్తారు, అలాగే కుందూరు నాగార్జున రెడ్డి విషయం కుందూరు నాగార్జున రెడ్డి విషయంలో గిద్దలూరు నాయకులు ఎలా వ్యవహరిస్తారనేపై ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఏదేమైనప్పటికీ ప్రస్తుతం మాత్రం జిల్లా రాజకీయాల్లో మాత్రం ప్రస్తుతం అయితే మొత్తంగా ఇక నాలుగు నియోజకవర్గాలు ప్రకటించాల్సి నియోజకవర్గ అభ్యర్థులు ప్రకటించాల్సి వస్తుంది. ఈ నేపథ్యంలోనే నియోజకవర్గ స్థాయిలో జరుగుతున్న పరిణామాలను ఎప్పటికప్పుడు అంచనా వేస్తూనే ఆ వైసీపీ అధిష్టానం అభ్యర్థుల విషయం అభ్యర్థుల ఆ పేర్ల ప్రకటన విషయంలో అనేక జాగ్రత్తలు తీసుకున్నట్లు, ఎక్కడా పార్టీలో అసమ్మతి నిలవకుండా పూర్తి చర్యలు తీసుకున్న నేపథ్యంలోనే అభ్యర్థుల ప్రకటన జరుగుతుందని చెప్పుకోవచ్చు.
అయితే సుధాకర్, ఈ మార్పులు చేర్పుల వల్ల ఏదన్నా అసంతృప్తి వ్యక్తమయ్యే అవకాశం ఉండొచ్చా?
ఖచ్చితంగా ఇప్పటికే మాత్రం ఏదైతే అద్దంకి సంతనూతలపాడు నియోజకవర్గంతో పాటు కొండేపి నియోజకవర్గం, ఎర్రగొండపాలెం నియోజకవర్గాల్లో కొత్త అభ్యర్థులకి వైసీపీ అధిష్టానం అవకాశం ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే ఏదైతే సిట్టింగ్ ఉన్న స్థాన ఎమ్మెల్యేలను స్థానచలనం కలిగించడాన్ని మాత్రం స్థానికేతరులు స్థానిక నాయకులు మాత్రం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ప్రధానంగా అద్దంకి నియోజకవర్గంలో కూడా వైసీపీ అధిష్టానం ఆ హనిమిరెడ్డికి అవకాశం ఇవ్వటాన్ని బాలి బాచిన కృష్ణ చైతన్య జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ క్రమంలోనే మరోసారి తనకు అవకాశం ఇవ్వాలని చెప్పి ఇప్పటికే బాచిన కృష్ణ చైతన్య అధిష్టానానికి కోరుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఆ ఇటీవల కాలంలో బాలినేని కూడా కలిసి తనకు జరుగుతున్న పార్టీలో అద్దంకి నియోజకవర్గంలో తాను క్లియర్ గా గెలుస్తాను, ఇప్పటికి సంబంధించి దీనికి సంబంధించి ఎక్కడా ఎలాంటి తాను గెలుపు విషయంలో ఎలాంటి రాజీ లేదు. ఈ క్రమంలోనే మరోసారి తనకు గెలుపుకు అవకాశం సంబంధించి ఏదైతే ఐప్యాక్స్ టీమ్ తో సర్వే చేయించి తనకు మరొక అవకాశం ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నారు. ఈ నేపథ్యంలోనే హనిమిరెడ్డి విషయంలో బాచిన Krishna Chaitanya వర్గం పూర్తిగా వ్యతిరేకం ఉంది.
Right
మరోవైపు కొండేపి నియోజకవర్గంలో కూడా ఇదే పరిస్థితి వస్తుంది. దీంతో పాటు సంతనూతలపాడు నియోజకవర్గంలో మంత్రి నాగార్జునకు కూడా పూర్తిగా అసమ్మతి వస్తుంది. దీనికి సంబంధించి సంతనూతలపాడు నియోజకవర్గంలో ముఖ్యమైన మండలాల్లో ముఖ్యమైన నేతలు కూడా ఆ మేరుగు నాగార్జున ఆ సంతనూతలపాడు నియోజకవర్గాన్ని రావడానికి మాత్రం పూర్తిగా వ్యవహరిస్తున్నారు.
right
మరోవైపు ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో కూడా ఇదే పరిస్థితి నెలకొంది. అయితే ఈ నేపథ్యంలోనే ప్రస్తుత పరిస్థితుల్లో ఎక్కడ ఏదైతే అసమ్మతి నేతలను పూర్తిగా సాధ్యం చేసే ప్రయత్నాలు అయితే ప్రస్తుతం అయితే జరగట్లేదు. ముఖ్యంగా పార్టీ అధిష్టానం ఏదైతే తీసుకున్న నిర్ణయాన్ని మాత్రం పూర్తిగా కట్టుబడి ఉండాలని చెప్పి ఆ విధంగానే అభ్యర్థులు గెలుపు కృషి చేయాలని చెప్పి స్థానిక నేతలకు మాత్రం సూచిస్తున్న పరిస్థితి.
right thank you Sudhakar. Y C P ఆరో జాబితా విడుదలైంది. నలుగురు ఎంపీ అభ్యర్థులను, ఆరుగురు ఎమ్మెల్యే అభ్యర్థులను ప్రకటించారు. రాజమండ్రి ఎంపీ అభ్యర్థిగా గూడూరి శ్రీనివాస్, గుంటూరు ఎంపీ అభ్యర్థిగా ఉమ్మారెడ్డి వెంకటరమణ, ఇక నర్సాపురం ఎంపీ అభ్యర్థిగా గూడూరి ఉమాపాల, చిత్తూరు ఎంపీ అభ్యర్థిగా రెడ్డప్పను ప్రకటించారు. ఇక ఎమ్మెల్యే అభ్యర్థుల్లో కీలక మార్పులు చేశారు. మైలవరంలోని ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ కు షాక్ తప్పలేదు. మైలవరంలో వసంతను కాదని వైసీపీ ఇన్ఛార్జిగా తిరుపతిరావు పేరును ఖరారు చేశారు. అలాగే గిద్దలూరు ఎమ్మెల్యేగా ఉన్న అన్న రాంబాబును మార్కాపురం పంపారు. గిద్దలూరులో వైసీపీ ఇన్ఛార్జిగా నాగార్జునరెడ్డి పేరు ఖరారు చేశారు. నెల్లూరు సిటీలో ఖలీల్ను ఇన్ఛార్జిగా ప్రకటించారు. ఇక జీడి నెల్లూరులో నారాయణ స్వామికే అవకాశం ఇచ్చారు. ఎమ్మిగనూరులో మాత్రం మాజీ ఎంపీ బుట్టా రేణుకకు ఛాన్స్ ఇచ్చింది అధిష్టానం. రైట్, ఇక డీటెయిల్స్ వచ్చేసి మా గుంటూరు ప్రతినిధి సాంబ శివరావు పూర్తి అప్డేట్స్ అందిస్తారు. రైట్ సాంబశివరావు, చెప్పండి, వైసీపీ స్పీడ్ అప్ పెంచిందని చెప్పుకోవాలి. గుంటూరు అభ్యర్థిగా ఉమ్మారెడ్డి వెంకటరమణ ఛాన్స్ ఇచ్చింది, దీని గురించి డీటెయిల్స్ ఏంటి?
వినపడుతున్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే మార్పుల మార్పులు చేర్పులు మాత్రం గట్టిగా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు వైసీపీ అధిష్టానం. ఎక్కడికక్కడ కూడా సర్వేల రూపంలో ఆ పూర్తిగా కూడా మార్పులు చేస్తున్నటువంటి పరిస్థితి. మొదట ఆ పదకొండు ఇన్ఛార్జీల మార్పుతో మొదలుపెట్టినటువంటి మార్పు సుమారుగా ఆ డెబ్బై ఐదుకు చేరింది. అయితే ముఖ్యంగా కూడా ఎక్కడికక్కడ కూడా సర్వేల రూపంలో ఎవరైతే గెలుపు గుర్రాలు ఉంటారో అక్కడ ఎమ్మెల్యేలకు ఎవరికైతే అసంతృప్తి ఉంటుందో వాళ్ళని పూర్తిగా మారుస్తూ కొత్త ఇన్ఛార్జీలను ప్రకటిస్తూ పోతా ఉన్నారు సీఎం జగన్మోహన్ రెడ్డి. ఈ నేపథ్యంలోనే ఈ రోజు కూడా నలుగురు ఎంపీలు, అదేవిధంగా ఆరుగు ఆరుగురు ఎమ్మెల్యే ఇన్ఛార్జీలను కూడా మార్చడం జరిగింది. దాంట్లో ప్రధానంగా గుంటూరు ఇన్ఛార్జిని చూడొచ్చు. ముఖ్యంగా ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు తనయుడు ఎమ్మెల్సీ ఉమ్మారెడ్డి వెంకటేశ్వరుడు, అదే వెంకటేశ్వర్లు పూర్తిగా ఆయన వైసీపీకి చాలా ఇంత గతంలో వర్క్ చేశారు, ఎమ్మెల్సీగా ఉన్నారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్యరీత్యా కాస్త రెస్ట్ తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు తనయుడు ఉమ్మారెడ్డి వెంకటరమణకి గుంటూరు ఎంపీ పార్లమెంట్ ఇన్ఛార్జిగా అవకాశం ఇచ్చారు. ఆయన రాబోయే ఎన్నికల్లో ఆయన రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇక్కడ నుంచి ఎంపీగా పోటీ చేస్తారు. పూర్తిగా కూడా ఉమ్మారెడ్డి వెంకటరమణ సంబంధించినటువంటి కుటుంబ నేపథ్యం, రాజకీయ కుటుంబ నేపథ్యం అని చెప్పుకోవాలి. అయితే ప్రస్తుతం అయితే రాజకీయంగా మరి ఉమ్మారెడ్డి వెంక వెంకటరమణ ఎప్పుడు కూడా కనపడలేదు. ఎక్కువగా ఇప్పుడు కిలారి రోశయ్య ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు అల్లుడు పొన్నూరు ఎమ్మెల్యేగా ఉన్నారు. అదేవిధంగా ఉమ్మారెడ్డి వెంకటరమణ ఎప్పుడు కూడా యాక్టివ్ పాలిటిక్స్ లో మాత్రం ఎప్పుడు కూడా పబ్లిక్ ఫిగర్ గా ముందుకు వచ్చినటువంటి పరిస్థితి లేదు. మరి ఇప్పుడు ఆయనకి గుంటూరు ఎంపీగా ఆ అవకాశం ఇచ్చారు. అయితే ప్రధానంగా ఎప్పుడైతే నరసరావుపేట ఎంపీ లావు కృష్ణదేవరాయలు ఆ ప్రస్తుతం అక్కడ కాకుండా అతనికి గుంటూరు ప్రకటించిన విషయం తెలుసు. ఆ తర్వాత అంబటి రాంబాబు కూడా ఇక్కడ నుంచి, అంబటి రాయుడు కూడా ఇక్కడ నుంచి, క్రికెటర్ అంబటి రాయుడు కూడా ఇక్కడ నుంచి పోటీ చేస్తారనుకున్నప్పుడు అవన్నీ కూడా తారుమారైనటువంటి పరిస్థితి. లావు కృష్ణదేవరాయలు మాత్రం గుంటూరు నుంచి పోటీ చేయడానికి ససేమిరా అన్నారు. ఆయన పార్టీకి రాజీనామా చేసినటువంటి విషయం కూడా తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం గత రెండు రోజుల క్రితం గతంలో కూడా inews గత ఈ విషయం ప్రస్తావన చేయడం జరిగింది. ఎందుకంటే గుంటూరు ఎంపీకి సంబంధించి ఇద్దరు అభ్యర్థులు పరిశీలనలో ఉన్నారు. ఒకటి కావటి మనోహర్ నాయుడు, అదేవిధంగా ఉమ్మారెడ్డి వెంకటరమణ అని కూడా చెప్పడం జరిగింది inews. అయితే ఇప్పుడు దానికి సంబంధించి ఉమా ఉమ్మారెడ్డి వెంకటరమణ సీఎం ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా అయితే మరి మార్పులు మరి ఏ విధంగా ఉండబోతా ఉన్నాయి అనేది మాత్రం చూడాలి.
Right
ప్రస్తుతం అయితే వైసీపీ నాయకులు అయితే కాస్త అందరినీ రిసీవ్ చేసుకునే పనిలో ఉన్నారు.
right thank you Sambasivarao. Y C P ఆరో జాబితా విడుదలైంది. నలుగురు ఎంపీ అభ్యర్థులను, ఆరుగురు ఎమ్మెల్యే అభ్యర్థులను ప్రకటించారు. రాజమండ్రి ఎంపీ అభ్యర్థిగా గూడూరి శ్రీనివాస్, గుంటూరు ఎంపీ అభ్యర్థిగా ఉమ్మారెడ్డి వెంకటరమణ, ఇక నర్సాపురం ఎంపీ అభ్యర్థిగా గూడూరి ఉమాబాల, చిత్తూరు ఎంపీ అభ్యర్థిగా రెడ్డప్పను ప్రకటించారు. ఇక ఎమ్మెల్యే అభ్యర్థుల్లో కీలక మార్పులైతే చేశారు. మైలవరంలోనూ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ కు షాక్ తప్పలేదు. మైలవరంలో వసంతను కాదని వైసీపీ ఇన్ఛార్జిగా తిరుపతిరావు పేరును ఖరారు చేశారు. అలాగే గిద్దలూరు ఎమ్మెల్యేగా ఉన్న అన్న రాంబాబును మార్కాపురం పంపారు. గిద్దలూరులో వైసీపీ ఇన్ఛార్జిగా నాగార్జునరెడ్డి పేరు ఖరారు చేశారు. ఇక నెల్లూరు సిటీలో ఖలీల్ను ఇన్ఛార్జిగా ప్రకటించారు. జీడీ నెల్లూరులో నారాయణ స్వామికి అవకాశం ఇచ్చారు. ఇక ఎమ్మిగనూరులో మాత్రం మాజీ ఎంపీ బుట్టా రేణుకకు ఛాన్స్ ఇచ్చింది అధిష్టానం. ఇక డీటెయిల్స్ వచ్చేసి మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. రైట్ భార్గవ్, ఆరో జాబితాకు సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
ఆరవ జాబితాని వైసీపీ అధిష్టానం రేపు సిద్ధం సభ బహిరంగ సభ నేపథ్యంలో ముందస్తుగా విడుదల చేసింది. ఈ తరుణంలోనే ఈరోజు ఒక పెద్ద చర్చ అయితే లేచిందని చెప్పుకోవచ్చు. అంటే మొత్తం నలుగురు ఎంపీ అభ్యర్థులను, ఆరుగురు ఎమ్మెల్యే అభ్యర్థులను కూడా అధిష్టానం ఖరారు చేయగా, దీనికి సంబంధించి ప్రధానంగా నర్సాపురం పార్లమెంటు పరిధిలో ఇప్పటికే రఘురామ కృష్ణరాజు సిట్టింగ్ ఎంపీ ఎవరైతే ఉన్నారో రెబల్ ఎంపీగా మారారు. దాదాపు నాలుగేళ్లుగా కూడా వైసీపీకి పెద్ద తలనొప్పిగా మారారు. ఈ తరుణంలో ఆయన స్థానంలో ఎవరిని భర్తీ చేస్తారటువంటి చర్చ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండగా, ఇప్పుడు ఆ స్థానాన్ని గూడూరి ఉమాబాలకు అడ్వకేట్ కు కేటాయించడంతో ప్రస్తుతం తీవ్రంగా కూడా జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. నర్సాపురం పార్లమెంట్ లో అయితే జిల్లా పార్టీ మహిళా అధ్యక్షురాలుగా ఉన్నటువంటి గూడూరి ఉమాబాల, ఏదైతే పంపన చంద్రశేఖరరావు ఉన్నటువంటి మాజీ మున్సిపల్ చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్, ఆయన భీమవరం మున్సిపాలిటీలో పనిచేశారు. ఆయన తా కూతురే ఈ రోజు గూడూరి ఉమాబాల. ఆమెకు ఈ రోజు వైసీపీ అధిష్టానం నర్సాపురం ఎంపీ టికెట్ ను కేటాయించింది. శెట్టిబల్జ సామాజిక వర్గం బీసీ కేడర్ కు చెందినటువంటి ఆమెకు ఈ ఈ రోజు నర్సాపురం ఎంపీ స్థానాన్ని కేటాయించడంతో అటు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో అటు ఏలూరు స్థానాన్ని బీసీలకు, అలాగే నర్సాపురం స్థానాన్ని కూడా బీసీలకు కేటాయించి బీసీలకు పెద్దపీట వేశాం, సామాజిక సాధికారకు సంబంధించినటువంటి పూర్తి న్యాయం చేశామనేటువంటిది చెప్పుకునే దిశగా ఈ రోజు వైసీపీ అయితే అడుగులు వేసింది. ప్రధానంగా రేపు ఏలూరులో సిద్ధం బహిరంగ సభలో జగన్ పాల్గొన్న నేపథ్యంలో ఇప్పటికే ఏలూరు ఎంపీ స్థానాన్ని బీసీ యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి కారుమూరి సునీల్ కు ప్రకటించగా, ఈ రోజు నర్సాపురం పార్లమెంట్ స్థానాన్ని కూడా బీసీ శెట్టిబల్జ సామాజిక వర్గానికి చెందినటువంటి గూడూరి ఉమాబాలకు కేటాయించడంతో రేపు పెద్ద ఎత్తున కూడా బీసీలు తరలి రానున్నటువంటి ఒక అంచనా అయితే వైసీపీ శ్రేణుల్లో మొదలైంది. దీంతో పాటు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు ఎంపీ స్థానాలు కేటాయించడం, ఈ దీంట్లో ప్రత్యేకించి కూడా వైసీపీ అధిష్టానం చాలా ఆచితూచి అడుగులు వేసిందని అయితే చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఇప్పటి వరకు కూడా గత ఐదేళ్లలో రెడ్డి సామాజిక వర్గానికి మాత్రమే వైసీపీ పెద్దపీట వేసినటువంటి ఒక అపనింద వైసీపీ మీద ఉండగా, ఈసారి ఎన్నికల్లో మాత్రం అటు ఎస్సీలకు కానీ బీసీలకు కానీ బీసీలో ఉన్నటువంటి దాదాపు అన్ని వర్గాలకు కూడా న్యాయం చేసే విధంగా ఈ రోజు ఒక కీలక నిర్ణయాన్ని అయితే తీసుకుంది. ఈ రోజు ఆరవ జాబితాలో ఇదే ఈ రోజు ఖరారు చేస్తూ కూడా సిద్ధం, ఎన్నికలకు సిద్ధం అనేటువంటిది కూడా ఆ రోజు ఒక లిస్ట్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది.
Right, thank you Bhargav. Y C P ఆరో జాబితా విడుదలైంది. నలుగురు ఎంపీ అభ్యర్థులను, ఆరుగురు ఎమ్మెల్యే అభ్యర్థులను ప్రకటించారు. రాజమండ్రి ఎంపీ అభ్యర్థిగా గూడూరి శ్రీనివాస్, గుంటూరు ఎంపీ అభ్యర్థిగా ఉమ్మారెడ్డి వెంకటరమణ, ఇక నర్సాపురం ఎంపీ అభ్యర్థిగా గూడూరి ఉమాబాల, చిత్తూరు ఎంపీ అభ్యర్థిగా రెడ్డప్పను ప్రకటించారు. ఇక ఎమ్మెల్యే అభ్యర్థుల్లో కూడా కీలక మార్పులు చేశారు. మైలవరంలోని ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ కు షాక్ తప్పలేదు.
మైలవరంలో వసంతను కాదని వైసీపీ ఇన్ఛార్జిగా తిరుపతిరావు పేరును ఖరారు చేశారు. అలాగే గిద్దలూరు ఎమ్మెల్యేగా ఉన్న అన్న రాంబాబును మార్కాపురం పంపారు. గిద్దలూరులో వైసీపీ ఇన్ఛార్జిగా నాగార్జునారెడ్డి పేరు ఖరారు చేశారు. ఇక నెల్లూరు సిటీలో ఖలీల్ను ఇన్ఛార్జిగా ప్రకటించారు. జీడీ నెల్లూరులో నారాయణ స్వామికి అవకాశం ఇచ్చారు. ఇక ఎమ్మిగనూరులో మాత్రం మాజీ ఎంపీ బుట్టా రేణుకకు ఛాన్స్ ఇచ్చింది అధిష్టానం. రైట్, దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ అందిస్తారు. రైట్ వర్మ, చెప్పండి, వైసీపీ ఆరో జాబితా కొందరికి షాక్ ఇచ్చిందనే చెప్పాలి, డీటెయిల్స్ ఏంటి?
రెజినా, వైసీపీ కాసేపటి క్రితమే విడుదల చేసిన ఆరవ జాబితాకు సంబంధించి కూడా పది మంది అభ్యర్థుల ప్రకటన అయితే జరిగింది. అయితే దీనికి సంబంధించి మనం చిత్తూరు జిల్లా చూస్తే చిత్తూరు జిల్లాలో గంగాధర నెల్లూరు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామిని కేటాయించడం జరిగింది. అలాగే రెడ్డప్ప అంటే చిత్తూరు ఎంపీ సిట్టింగ్ ఎంపీగా ఉన్న రెడ్డప్పకు ఆ స్థానమే కేటాయించడం జరిగింది. అయితే ఐదవ జాబితాలో వీళ్ళిద్దరికీ కూడా ట్రాన్స్ఫర్మేషన్ చేశారు. ఇద్దరిని చిత్తూరు ఎంపీగా ఉన్న రెడ్డప్పని తీసుకొచ్చి గంగాధర నెల్లూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఐదో జాబితాలో ప్రకటించడం జరిగింది. అలాగే నారాయణ స్వామి గంగాధర నెల్లూరు సిట్టింగ్ ని తీసుకువెళ్లి చిత్తూరు ఎంపీగా ఐదో జాబితాలో అక్కడ ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. అయితే నారాయణ స్వామి దీనిపైన అధిష్టానం మీద తీవ్ర ఒత్తిడి తీసుకొచ్చారు. తనకు గంగాధర నెల్లూరు ఎమ్మెల్యే స్థానమే కావాలని, మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేసే దానికి అవకాశం ఇవ్వాల్సిందిగా కూడా పలుమార్లు అధిష్టానాన్ని కలిశారు. అలాగే వ్యక్తిగతంగా జగన్ కూడా కలవడం జరిగింది. దీంతో ఆయన ప్రయత్నాలు ఫలించాయని చెప్పుకోవచ్చు. మళ్ళీ వాళ్ళ ఇద్దరికి సంబంధించి కూడా సిట్టింగ్ స్థానాలు రావడమే కూడా జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఐదవ మనం ఐదవ జాబితా చూస్తే ఇదే మాదిరిగా మనం చూస్తే ఐదవ జాబితాలో కూడా తిరుపతి సంబంధించి ఎంపీగా ఉన్న గురుమూర్తిని తీసుకువెళ్ళి గతంలో సత్యవేడు ఎమ్మెల్యే అభ్యర్థిగా పెట్టడం, అలాగే సత్యవేడు ఎమ్మెల్యేగా ఉన్న ఆదిమూలం తీసుకొచ్చి తిరుపతి ఎంపీ స్థానం కేటాయించడం జరిగింది. అయితే అది కూడా వాళ్ళిద్దరికీ ఇష్టం లేదు. ఇద్దరు కూడా మార్పుల కోసం మళ్ళీ కూడా ప్రయత్నాలు అయితే చేశారు. ఇందులో భాగంగానే ఆదిమూలం ఏకంగా పార్టీని వదిలి వెళ్ళిపోయారు. దీంతో అక్కడ ఖాళీ స్థానం ఉండడంతో తిరుపతి ఎంపీ మళ్ళీ సిట్టింగ్ గురుమూర్తిగా ఇవ్వడం జరిగింది. దీంతో తనకు ఈ గురుమూర్తిని ఏ విధంగా మళ్ళీ అతని సిట్టింగ్ స్థానం కేటాయించారు, అదే విధంగా తనకు కూడా కేటాయించాలని చెప్పి నారాయణ స్వామి కోరడంతో ఆయన ప్రయత్నాలు ఫలించి మళ్ళీ గంగాధర నెల్లూరు నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం అయితే అధిష్టానం ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి ఈ ఈ రోజు విడుదల చేసిన జాబితాలో ఈ కేవలం ట్రాన్స్ఫర్మేషన్ మాత్రమే జరిగింది. కొత్తగా అభ్యర్థులను అయితే ఎవరిని ప్రకటించడం లేదని చెప్పుకోవచ్చు. ఇంకా చిత్తూరు జిల్లాకు సంబంధించి నగిరికి సంబంధించి ఏం జరుగుతుందన్న ఆసక్తి అయితే సర్వత్రా ఉంది. నగిరికి ఇప్పటికే రోజా మళ్ళీ కూడా మూడోసారి తాను మళ్ళీ పోటీ చేసి తర్వాత హ్యాట్రిక్ కొడతాను, మూడోసారి విజయం సాధిస్తానని చెప్పి ఆమె ఈ రోజు కూడా ప్రకటించడం జరిగింది. ఒక నగిరి స్థానం సంబంధించి మాత్రం చిత్తూరు జిల్లాలో ఆసక్తిగా మారిందని చెప్పుకోవచ్చు. మిగతా అన్ని స్థానాలు ఇంచుమించు పాత కొంత కొన్ని చోట్ల సిట్టింగ్ అభ్యర్థులు, మిగతా చోట్ల ఇప్పుడైతే మార్పులు ఉన్నాయో ఆ గత జాబితాలకు సంబంధించి వాళ్ళు పోటీ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మొత్తం మీద ఈ రోజు కొత్తగా పెద్దగా చిత్తూరు జిల్లాకు సంబంధించి మార్పులు లేవని చెప్పుకోవచ్చు. కేవలం వాళ్ళ సిట్టింగ్ స్థానాలు ఎవరికి వాళ్ళు కేటాయించడం మాత్రమే ఈ చిత్తూరు కానీ గంగాధర్ నెల్లూరు మాత్రం జరిగిందని చెప్పొచ్చు. Razeena.
Right, thanks for the updates Varma. Y C P ఆరో జాబితా విడుదలైంది. నలుగురు ఎంపీ అభ్యర్థులను, ఆరుగురు ఎమ్మెల్యే అభ్యర్థులను ప్రకటించారు. రాజమండ్రి ఎంపీ అభ్యర్థిగా గూడూరి శ్రీనివాస్, గుంటూరు ఎంపీ అభ్యర్థిగా ఉమ్మారెడ్డి వెంకటరమణ, ఇక నర్సాపురం ఎంపీ అభ్యర్థిగా గూడూరి ఉమాబాల, అలాగే చిత్తూరు ఎంపీ అభ్యర్థిగా రెడ్డబ్బును ప్రకటించారు. ఇక ఎమ్మెల్యే అభ్యర్థులు కీలక మార్పులు అయితే చేశారు. మైలవరంలోని ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ కు షాక్ తప్పలేదు. మైలవరంలో వసంతను కాదని వైసీపీ ఇన్ఛార్జిగా తిరుపతిరావు పేరును ఖరారు చేశారు. అలాగే గిద్దలూరు ఎమ్మెల్యేగా ఉన్న అన్న రాంబాబును మార్కాపురం పంపారు. గిద్దలూరులో వైసీపీ ఇన్ఛార్జిగా నాగార్జునరెడ్డి పేరు ఖరారు చేశారు. ఇక నెల్లూరు సిటీలో ఖలీల్ను ఇన్ఛార్జిగా ప్రకటించారు. జీడీ నెల్లూరులో నారాయణ స్వామికి అవకాశం ఇచ్చారు. ఇక ఎమ్మిగనూరులో మాత్రం మాజీ ఎంపీ బుట్టా రేణుకకు ఛాన్స్ ఇచ్చింది అధిష్టానం. రైట్, ఇక మా ప్రతినిధి గణేష్ వచ్చేసి పూర్తి అప్డేట్స్ అందిస్తారు. రైట్ గణేష్.
రజన, రాజమండ్రి పార్లమెంటుకి సంబంధించి వైఎస్ఆర్సీపీ బీసీ సామాజిక వర్గానికే ఎంపీ అభ్యర్థిని ప్రకటిస్తామని చెప్పి ముందు నుంచి చెప్పుకుంటూ చెప్పుకుంటూ వస్తుంది. దానికి తగ్గట్లుగానే రాజమండ్రి ఎంపీ అభ్యర్థిగా డాక్టర్ గూడూరి శ్రీనివాస్ పేరును ప్రకటించడం జరిగింది. దీంతో వైసీపీ శ్రేణుల్లో హర్షం వ్యక్తం అవుతుంది. ఎందుకంటే గత ఏడాది రెండు గత ఇయర్ రెండు వేల పంతొమ్మిదిలో మనం చూస్తే ఎంపీ అభ్యర్థిగా భరత్ ఉన్నారు. ఆయన కూడా బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తే. ఆయన కూడా గెలవడంతో ఈసారి కూడా బీసీ సామాజిక వర్గానికి ఇస్తామని చెప్పి ఆ ఉభయ గోదావరి జిల్లాల కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి ప్రకటించారు. దానికి తగ్గట్లుగానే డాక్టర్ గూడూరి శ్రీనివాస్ పేరును వైసీపీ అధిష్టానం ప్రకటించడంతో వైసీపీ శ్రేణుల్లో హర్షం వ్యక్తం అవుతుంది. మనం చూస్తే రాజమండ్రి ఎంపీ భరత్ ప్రస్తుతం రాజమండ్రి సిటీ ఎమ్మెల్యేగా రానున్నటువంటి ఎన్నిక ఎన్నికలకు బరి బరిలోకి దిగుతున్నారు. ఇదే క్రమంలో డాక్టర్ గూడూరి శ్రీనివాస్ ఈసారి ఎంపీ అభ్యర్థిగా రాజమండ్రి పార్లమెంట్ కు బరిలో దిగబోతున్నారు. ఇప్పటికీ టీడీపీ జనసేన అభ్యర్థి ఎవరనేది తెలియలేదు. కానీ వైసీపీ మాత్రం గూడూరి శ్రీనివాస్ పేరును అధికారికంగా కొద్దిసేపటి క్రితమే ప్రకటించడం జరిగింది. మనం చూస్తే రాజమండ్రి సిటీ నియోజకవర్గం, రూరల్ నియోజకవర్గం ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా బీసీ సామాజిక వర్గం నేతలే. ఇప్పుడు గూడూరి శ్రీనివాస్ కూడా శెట్టిబలిజ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి బీసీ నేతే కావడంతో రాజమండ్రి పార్లమెంటు పరిధిలో ఈసారి గెలుపు ఖాయమని వైసీపీ అంచనాలతో డాక్టర్ గూడూరి శ్రీనివాస్ కు ఈ ప్రకటన చేయడం జరిగింది. అదేవిధంగా రాజమండ్రి పార్లమెంటే కాదు, నరసాపురం ఎంపీ చూ చూస్తే గూడూరి ఉమాబాల ఒకే ఇంటి పేరుతో ఉన్నటువంటి శెట్టి బలిజ సామాజిక వర్గానికే నరసాపురం ఎంపీ టికెట్ ను కూడా కేటాయించ కేటాయించడం జరిగింది. గూడూరి ఉమాబాల ప్రస్తుతం అడ్వకేట్ గా ఉన్నారు. నరసాపురం పార్లమెంట్ లో కూడా బీసీ సామాజిక వర్గ నేతలకే ఇప్పుడు టికెట్ కేటాయించడంతో ఉభయ గోదావరి జిల్లాల్లో ఇప్పుడు ఉన్నటువంటి బీసీ అదేవిధంగా కాపు సామాజిక వర్గాన్ని ఆకర్షించి వచ్చే ఎన్నికలకు పార్లమెంట్ లో గెలిచే విధంగా ప్రస్తుతం వైసీపీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి స్ట్రాటజీని ఉపయోగించి ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇప్పటికే కాకినాడలో మనం చూసాం సునీల్ కి టికెట్ కేటాయించడం, ఇప్పుడు తాజాగా రాజమండ్రి పార్లమెంట్ పరిధిలో గూడూరి శ్రీనివాస్ కు టికెట్ ప్రకటించినటువంటి సందర్భంలో రానున్నటువంటి లిస్ట్ లో అమలాపురం పార్లమెంట్ కి సంబంధించినటువంటి అభ్యర్థి కూడా ఖరారు కావాల్సి ఉంది. అమలాపురంలో కూడా వైసీపీ నుంచి ఎవరు ఇస్తారనేది ఇప్పుడు సందిగ్ధంగా మారింది. ఎందుకంటే ఇద్దరు ముగ్గురు నేతలు పోటీ పడుతున్నారు. ఇప్పటికే టీడీపీ నుంచి ఇప్పుడు మాజీ బాలయోగి కొడుకు బరిలోకి దిగుతాడన్న టీడీపీ నుంచి సంకేతాలు అందుతున్నాయి. ఇదే క్రమంలో సీఎం జగన్మోహన్ రెడ్డి అమలాపురం ఎవరిని నియమిస్తారన్న ఆ అంచనాలు అయితే కలుగుతున్నాయి. మొత్తానికి అయితే రాజమండ్రి పార్లమెంట్ పరిధిలో చూస్తే ముందు నుంచి కూడా డైరెక్టర్ వివి వినాయక్ పేరు వినిపించింది, అదేవిధంగా హీరో సుమన్ పేరు వినిపించింది. వీరందరినీ పక్కన పెట్టి రాజమండ్రి సిటీ కోఆర్డినేటర్ గా ఉన్నటువంటి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ కు సీఎం జగన్మోహన్ రెడ్డి పెద్ద పెద్దపీట వేస్తూ ప్రస్తుతం రాజమండ్రి పార్లమెంటు అభ్యర్థిగా ప్రకటించడంతో వైసీపీ ఎంపీ అభ్యర్థి ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి గూడూరు శ్రీనివాస్ కి ఎంపీ భరత్ ఆశీస్సులు ఉన్నాయి. ఇప్పుడు మంత్రి వేణుగోపాల్ రెడ్డి కూడా ప్రస్తుతం ఇటు రాజమండ్రి రూరల్ కు రావడంతో ఇద్దరి అండదండలతో రాజమండ్రి పార్లమెంట్ లో ఈసారి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ వచ్చే ఎన్నికలకు బలమైనటువంటి నేతగా ఎదిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇదే క్రమంలో వైసీపీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ కు పెద్దపీట వేశారు. దీన్ని రానున్నటువంటి రోజుల్లో డాక్టర్ శ్రీనివాస్ గూడూరి శ్రీనివాస్ ఎలా నిలబెట్టుకుంటారు, రానున్నటువంటి రెండు మూడు నెలల్లో గెలిచేందుకు ఎలాంటి వ్యూహాలు అనుసరిస్తారనేది చూడాల్సి ఉంది. Regina.
Right, thanks for the updates Ganesh.